ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడి మీడియా సో ఈ రోజు మనం డెబాస్ మీ తగ్గరతో ఉన్నాము డర్మటాలజీ అలాగే స్కిన్ అండ్ హెయిర్ కన్సల్టెంట్ కూడా సో రైని సీజన్ వచ్చేస్తుంది ఇప్పటి వరకు సమ్మర్ కేర్ సమ్మర్ స్కిన్ కేర్ అనేది తెలుసుకున్నాం కదా సో సీజనల్ చేంజెస్ లో మన స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనకి వర్షాకాలంలో మన స్కిన్ కేర్ అనేది ఎలా ఉండాలి తెలుసుకుందాం నమస్తే అండి హాయ్ అండి నమస్తే ఎలా ఉన్నారు బాగున్నాను మీరు ఎలా ఉన్నారు గుడ్ థ్యాంక్ యూ సో స్కిన్ కేర్ అనేది జనరల్ గా మన అమ్మాయిలకి ఇంకా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట ఎలా ఉంటే బాగుంటుంది ఈ సీజన్కి ఎలా ఈ సీజన్ కి ఎలాగ మాయిశ్చరైజర్ అన్ని కూడా మారుస్తూ ఉంటారు కదా సో రైనీ సీజన్ లో మన స్కిన్ కేర్ అనేది ఎలా ఉండాలి స్కిన్ కేర్ రొటీన్ అనేది ఎలా చేసుకుంటే మంచిది యా సో సి డెఫినెట్లీ విత్ సీజన్ దేర్ ఆర్ చేంజెస్ దట్ మనం ఫాలో అవ్వాల్సింది మన స్కిన్ ఫస్ట్ మన స్కిన్ టైప్ ఏంటి అది ఫస్ట్ తెలుసుకోవాలి ఎందుకంటే అందరికీ ఒకటే స్కిన్ టైప్ కాదు వన్ పర్సన్ హ్యాస్ ఆయిలీ స్కిన్ టైప్ ఒకరికి కాంబినేషన్ స్కిన్ టైప్ ఉండొచ్చు సమ్ మన హ్యాస్ అ డ్రై స్కిన్ టైప్ సో ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం స్కిన్ టైప్ ఏంటి ఒక్కసారి మాకు స్కిన్ టైప్ ఏంటి తెలుసుకున్న తర్వాత ెన్ కమ్స్ వాట్ రిజ్యూమ్ యూ హ్ టు ఫాలో ఎందుకంటే ఇఫ్ యు డ్రై ప్రోన్ స్కిన్ దెన్ ఆబ్వియస్లీ మీకు ప్రోడక్ట్స్ ఎలా ఇవ్వాలంటే విచ్ ఇస్ వెరీ హై మాయిశ్చరైజింగ్ అలాగే ఆ ప్రోడక్ట్ మళ్ళీ మనం ఆయిలీ స్కిన్ కే ఇస్తే దెన్ దే విల్ స్టార్ట్ హ్యావింగ్ బ్రేక్ అవుట్స్ వాళ్ళకి మొత్తం యాక్నే పింపుల్స్ వచ్చేస్తాయి సో దట్ విల్ నాట్ సూట్ ఫర్ దిమ్ సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీ స్కిన్ టైప్ ఏంటి మనం తెలుసుకోవాలి సో వన్స్ వీ హవ్ డన్ దాట్ దాని తర్వాత కమ్స్ ద స్కిన్ కేర్ రుటీన్ ఇప్పుడు రైని సీజన్ అయినా సన్నీ అయినా వింటర్స్ అయినా సన్ స్కిన్ ఈ సంథింగ్ దట్ మాకు చాలా ఇంపార్టెంట్ మనం ఎంత చెప్తున్నా అందరు చెప్తూనే ఉంటారు సన్ స్క్రీన్ సన్ స్క్రీన్ సన్ స్క్రీన్ సో సన్ స్కిన్ వచ్చే మాకు ఓ సంథింగ్ నాన్ నెగోషియబుల్ అనమాట సో ఫస్ట్ ఈజ్ స్క్రీన్ ఒక గుడ్ సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ మీరు తీసుకోవాలి మార్నింగ్ అండ్ ఈవినింగ్ నైట్ అండ్ మార్నింగ్ రుటీన్ లాగా నేను చెప్తున్నాను ఏమేమి చేసుకోవాలా సో పొద్దున్న అయితే సన్ స్క్రీన్ కంపల్సరీ దాని తర్వాత మీరు మీ మాయిశ్చరైజర్ ఏదో ఒకటి ఉంటుంది యూ కెన్ ఆట్ ఫర్ అ గుడ్ మాయిశ్చరైజర్ నేను చెప్పినట్టు డ్రై స్కిన్ ఉంటే యూ షుడ్ ఆట్ ఫర్ అ మాయిశ్చరైజింగ్ మాయిశ్చరైజర్ ఇఫ్ నాట్ దెన్ యూ కెన్ జస్ట్ గో ఫర్ లైట్ వెయిట్ మాయిశ్చరైజర్ ఇఫ్ స్కిన్ మార్కెట్లో చాలా నాన్ కోమెడోజెనిక్ ప్రోన్ ఫ్రెండ్లీ స్కిన్కి మాయిశ్చరైజర్స్ ఉన్నాయి అలా మనం యూస్ చేసుకోవచ్చు ఓకే దాని తర్వాత స్పెసిఫిక్ ఏమైనా కన్సర్న్స్ ఉంటే లైక్ ఇప్పుడు మీకు పిగ్మెంటేషన్ కానీ కొద్దిగా బ్రైట్నింగ్ అలా కావాలంటే దెన్ మీరు విటమిన్ సి సిరమ్ దాంట్లో యాడ్ చేసుకోవచ్చు పొద్దున ఇన్ ద మార్నింగ్ రూటీన్ సో ఎలా అంటే హౌ యువర్ సీక్వెన్స్ షుడ్ బి లైట్ నుంచి థిక్కర్ కన్సిస్టెన్సీ సో ఫస్ట్ షుడ్ బి లైటర్ కన్సిస్టెన్సీ సో ఫస్ట్ షుడ్ బి మీ సీరమ్స్ ఏదైనా సీరమ్స్ అది ఫస్ట్ వస్తాయి దాని తర్వాత మీ మాయిశ్చరైజర్ యూ షుడ్ సీలిట్ ఆఫ్ విత్ మాయిశ్చరైజర్ లాస్ట్ షుడ్ బి యువర్ స్క్రీన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బయటకు వెళ్ళిన ముందే మీరు సన్ స్క్రీన్ యూస్ చేసుకుంటూ వెళ్ళాలా ఓకే నన్ ఆఫ్ దిస్ రిక్వైర్స్ రియాప్లికేషన్ ఈ ఏది మీరు మళ్ళీ రీయాప్లికేషన్ అక్కర్లేదు ఒట్టి సన్ స్క్రీన్ తప్ప సన్ స్క్రీన్ ఏంటంటే మీరు కంపల్సరీగా అట్లీస్ట్ ఒక యు నో త్రీ అవర్లీ ఆర్ సమ్థింగ్ సన్ స్క్రీన్ అయితే మీరు రీ అప్లై చేసుకోవాల్సింది వస్తుంది సో మనకి చాలా మనుషులకి ఇదే డౌట్ ఉంటాయో సన్ లేవు కదా రైనీ సీజన్ సన్ లేవు సో ఈజ్ ఇట్ కంపల్సరీ ఎస్ అండి ఇండోర్స్ గాని మీరు అవుట్డోర్స్ డోర్స్ గానీ రెయిన్ నో రెయిన్ సన్ సన్ స్క్రీన్ ఇస్ నాన్ నెగోషియబుల్ కంపల్సరీ యూస్ చేసుకుంటూ వెళ్ళాలి థర్టీ టు ఫిఫ్టీ ఎస్పీఎఫ్ అనమాట ఇప్పుడు నైట్ రిజ్యూమ్ వచ్చేసి నైట్ రుటీన్ సేమ్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి ఆఫ్ కోర్స్ సన్ స్క్రీన్ ఉండదు దాంట్లో ఎందుకంటే మాకు ఇస్ నో నీడ్ ఆఫ్ సన్ స్క్రీన్ ఇన్ ద నైట్ సో ఇంకా దాని తర్వాత షుడ్ స్పెసిఫిక్ కన్సర్న్ బేస్డ్ అంటే ఇప్పుడు మీరు కొద్ది యాంటీ ఏజింగ్ లైక్ యూఆర్ లైక్ అబవ్ ట్వంటీ ఎయిట్ థర్టీ ప్లస్ సో అప్పుడు అయితే మీకు ఒక యాంటీ ఏజింగ్ కాంపొనెంట్ యాడ్ ఆన్ అయిపోతుంది లేదు నాకు పిగ్మెంటేషన్ ఇస్ ద కన్సర్న్ యునో చాలా ఈవెంట్ కావాల్సిందే మాకు స్కిన్ అని ఈవెంట్ పిగ్మెంటేషన్ ఉంది కావ్ అ డిపిగ్మెంటీ క్రీమ్ సో ఇన్ ఇన్ యువర్ రిజిమ్ సో అండ్ ఇఫ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ మనం అందర్ యూ హ్యావ్ సమ్ కైండ్ ఆఫ్ మేకప్ ఆన్ హెవీ మేకప్ కాకుండా డైలీ మేకప్ కానీ ఫౌండేషన్ కానీ ఉంటాయి సో ద ఫస్ట్ థింగ్ ఇస్ వచ్చి వెళ్ళి ఫస్ట్ ఇస్ డబల్ క్లెన్జింగ్ టేక్ ద మేకప్ ఆఫ్ ఎంత లేట్ అయినా మేకప్ షుడ్ బి ఆఫ్ యువర్ స్కిన్ వీ షుడ్ నెవర్ స్లీప్ మేకప్ తో మనం పడుకోవద్దు సో అది తీసిన తర్వాత విత్ ఓకే అది ఏదైనా సీరమ్ ఉండొచ్చు మళ్ళీ ఇట్ క్యాన్ బి యునో రెటినాల్ సీరమ్ ఉండొచ్చు లేదా అంటే క్రీమ్స్ కూడా ఉండొచ్చు లైక్ యునో రెటినాల్ యాంటీ ఏజింగ్ క్రీమ్స్ రెటినాల్ ఈస్ వాట్ వీ యూస్విచ్ మెథడ్ లో ఫస్ట్ మీ మాయిశ్చరైజర్ దాని తర్వాత రెటినాల్ మళ్ళీ మాయిశ్చరైజర్ ఇది శాండ్విచ్ టెక్నిక్ అనమాట లైక్ త్రీ లేయర్స్ ఆఫ్ సీలింగ్ ద రెచినల్ అండ్ యూ కెన్ జస్ట్ నో గో టు స్లీప్ లేదు పిగ్మెంటేషన్ కన్సర్న్ ఉంటే యూ కెన్ యాడ్ ఆన్ అ డిపింటింగ్ ఇంకొక డిపిగ్మెంటింగ్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు దాంతోపాటు టూ మోర్ ఇంపార్టెంట్ థింగ్స్ ఆర్ అవర్ ఐస్ అండ్ లిప్స్ ఓకే మోస్ట్ మోస్ట్లీ మనం అది నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను విల్ పుట్ ఆల్ ఓవర్ ద ఫేస్ కానీ లిప్స్ మనం ఏం చేయను సో యూజ్ ఐ గుడ్ నైస్ యు నో బటరీ లిప్ బామ్ దట్ యూ కెన్ పుట్ ఆన్ యువర్ లిప్స్ ఐస్ ఆల్సో మీ కన్సర్న్ కాబట్టి యూ యూన్ యూస్ అండర్ ఐ యునో రింకిల్ క్రీమ్ లేదు డార్క్ సర్కిల్స్ ఉంది అంటే ఏదైనా అండర్ ఐ డార్క్ సర్కిల్ క్రీమ్స్ కమర్షియల్ చాలా అవైలబుల్ ఉంటాయి సో అది పెట్టుకొని మీరు పర్కోచ్ ఓకే సో వాట్ ఇస్ ద బెస్ట్ క్రీమ్ ఆర్ సీరమ్ ఫర్ ద డార్క్ సర్కిల్స్ చాలా మందికి ఉంటాయి కదా ఇప్పుడు సో దేర్ ఈస్ ఈ బెస్ట్ అంటే ఒక మిత్ దేర్ ఈస్ నథింగ్ లైక్ బెస్ట్ బెస్ట్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ డార్క్ సర్కిల్స్ చాలా కారణం ఉంటాయి ఇట్ ఈస్ నాట్ లైక్ వన్ రీజన్ లైక్ యూ నో జో పిగ్మెంటేషన్ అంటేనే డార్క్ సర్కిల్ డార్క్ సర్కిల్స్ కి చాలా రీజన్స్ ఉంటాయి అది ఇట్ క్యాన్ బి హెడిటరీ ల్యాక్ ఆఫ్ స్లీక్ మాల్ అని ఉండొచ్చు ఇట్ క్యాన్ బి హెడిటరీ లైక్ యు నో ఇట్ కెన్ ఆల్సో బి బికాస్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ స్లీప్ జెనటిక్స్ కెన్ ప్లేయర్ ఫస్ట్ ఇంపార్టెంట్ రోల్ మీరు ఐటి పర్సన్స్ అంటే చాలా సేపు మీరు కంప్యూటర్స్ ముందే యూ నో పని చేసి చేసే లైఫ్ స్టైల్ సెలెంట్రీ నాట్ సెలెంటీ లైఫ్ స్టైల్ మాట లాక్ ఆఫ్ స్క్రీన్ బేసికల్ లాక్ ఆఫ్ స్క్రీప్ మోర్ ఆఫ్ స్క్రీన్ టైప్ సో ఇవన్నీ యునో ఇన్ని కెన్ గివ్ రైస్ టు పిగ్మెంటేషన్ సో మనకి అండ్ ఆల్సో మనం ఏజ్ అయిన తర్వాత ఏమవుతది అంటే మాకు ఫ్యాట్స్ ఉంటాయి ఫ్యాట్ ఫ్యాట్స్ ఉంటాయి అరౌండ్ ఐస్ అది మాకు కొద్దిగా జారిపోతది సో ఏమవుతది అది జారిపోతే మీకు అక్కడ హలోయింగ్ లాగా కనిపిస్తది ఇట్స్ మోర్ లైక్ షాడోయింగ్ ఎఫెక్ట్ మీకు కనిపిస్తే నాకు డార్క్ సర్కిల్స్ ఉండేది బట్ నాట్ పిగ్మెంటేషన్ నాట్ ద బ్లాక్ స్పాట్ అది మోర్ ఆఫ్ హెలోయింగ్ ఎఫెక్ట్ సో ఈ ఈకి ట్రీట్మెంట్ డిఫరెంట్ ఉంటాయి సో యూ నో ఇఫ్ ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ యువర్ లైఫ్ స్టైల్ అఫ్ కోర్స్ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోవాల్సింది పిగ్మెంటేషన్ ఉంటే మీరు అండర్ ఐ క్రీమ్స్ స్టార్ట్ చేయవచ్చు మల్టిపుల్స్ ఉన్నాయండి అండర్ ఐ క్రీమ్స్ ఏదో ఒకటి మీరు పికప్ చేసుకోవచ్చు కన్సిస్టెన్సీ ఇస్ ద కీ మీరు కన్సిస్టెంట్ గా యూజ్ చేసుకోవాలా చాలా ఎక్కువ ఉంది డార్క్ సర్కిల్స్ అంటే మెనీ పీపుల్ హ్యావ్ డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి కదా కొద్ది చాలా పిగ్మెంటెడ్ ఉంటాయి అంటే ఆబ్యస్లీ క్రీమ్స్ మీకు అంత పని చేయదు మీరు డెమటాలజీస్ దగ్గర వెళ్ళి ఒకసారి చూన్ చేసి మీరు ఏదైనా ప్రొసీడియోస్ వెళ్ళిపోవచ్చు డార్క్ సర్కిల్స్ పీల్స్ ఉంటాయి డార్క్ సర్కిల్స్ కి లేజర్ మనం చేసుకోవచ్చు అరౌండ్ ద లాట్ ఆఫ్ ఆప్షన్స్ ఒకవేళ లేదు మనకి హెలోయిన్ ఎఫెక్ట్ ఉంది అంటే దెన్ మీరు ఫిల్లర్స్ అలా ఇంజెక్టబుల్స్ కి వెళ్ళిపోవాల్సింది సో దెర్ ఈస్ నో వన్ సచ్ థింగ్ అలా ఏం ఒకటి చేసేస్తే అయిపోతుంది అలా ఏం లేదు సో ఆప్షన్స్ మల్టిపుల్ ఇష్యూస్ ఓకే సో ఎవరైనా గానీ రైని సీజన్ స్కిన్ కేర్ ఎలా అంటే ఒక సింపుల్ సొల్యూషన్ అనమాట మార్నింగ్ అండ్ నైట్ రొటీన్ కూడా చెప్పేశారు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో